Hi friends, welcome to my channel UNR vlogs. వీడియోలో చూస్తుంది గరుడు మైల పుంజు.
హైట్ 21, వెయిట్ 3 కేజీలు, వయసు 14 నెలలు, ధర 4800 చెప్తున్నారు. కావాల్సిన వారు వీడియో చివరన ఓనర్ నెంబర్ ఇవ్వబడుతుంది, కాల్ చేసి వివరాలు కనుక్కోగలరు.
ఓనర్ పేరు గోపాల్ గారు. గోపాల్ గారి నెంబర్ వీడియో చివరన ఇవ్వబడుతుంది, కాల్ చేసి కోళ్ళ వివరాలు కనుక్కోగలరు. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు.
ఇలాంటి కోళ్ళ వీడియోలు మరెన్నో కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోలో చూస్తుంది కాకిడేగ పుంజు. హైట్ 22, వెయిట్ 3 కేజీలు, వయసు 14 నెలలు, కాస్ట్ 4000 చెప్తున్నారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోలో కనిపిస్తుంది నెమలి పింగళ పుంజు. హైట్ 21, వెయిట్ 2 కేజీలు, వయసు 15 నెలలు, ధర 3500 చెప్తున్నారు.
మీ దగ్గర ఉన్న కోళ్ళు, పిల్లలు, పుంజులు, పట్టా పిల్లలు ఏవైనా సేల్ చేయాలంటే మా ఛానల్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఫోటోలు, వీడియోలు, వివరాలు షేర్ చేయండి.
వీడియోలో చూస్తుంది కాకిడేగ పుంజు. హైట్ 21, వెయిట్ 2.5 కేజీ, వయసు 14 నెలలు, ధర 3500 చెప్తున్నారు. ఇలాంటి కోళ్ళ వీడియోలు మరెన్నో కావాలంటే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.